చూద్దామండి. పావని ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. ఉద్యాపనలో తొలి వాయనం తల్లికే ఇవ్వాలా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అంటే ఉద్యాపన చేసుకున్నప్పుడు కొంతమంది ముత్తైదువులకు వాయినాలు వరుసగా ఇస్తారు. ఆ వాయనంలో పూలు, పళ్ళు, ఈ మంగళ ద్రవ్యాలు తమ శక్తిని అనుసరించి కొన్ని కానుకలు ఉంటాయి. ఇది మొదటి వాయనం తల్లికి ఇవ్వడం అనేది ఒక ఆచారంగా ఏర్పడింది. అది శాస్త్రం కాదు, ఆచారంగా ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అంటే ఆరాధిస్తున్నది ఎవరిని? జగన్మాతని. సమస్త సృష్టికి తల్లి అయిన ఆ దేవతామూర్తిని mangala gowri అన్న పేరుతో ఆరాధిస్తున్నాం. కాబట్టి జగన్మాతను ఆరాధించేవాడు కన్నతల్లిని విస్మరిస్తే ఎలాగా? కన్నతల్లిని విస్మరించి ఎవరో జగన్మాతను ఆరాధిస్తే కన్నతల్లిని వీధిన పడేసి సవతి తల్లికి పిండి వంటలతో భోజనం పెట్టిన దాంతో సమానం. కాబట్టి ఇతరుల్ని దేవతామూర్తిని తల్లిగా ఆరాధించమని ఎందుకన్నారంటే ముందు ఈ తల్లి దేవతామూర్తి సుమా, ఈమెను ఆరాధించవయ్యా, ఈ తల్లిని గుర్తుపెట్టుకో, ఈ తల్లిని జాగ్రత్తగా చూసుకో. అది పురుషుడికి స్త్రీకి కూడా వర్తిస్తుంది. ఇది స్త్రీలు చేసే వ్రతం కాబట్టి మొదటి గౌరవం తల్లికి ఇవ్వండి. ఆమె జగజ్జనని ఎలాంటిదో సమస్త సృష్టికి మీ వరకు మీకు ఈ కన్నతల్లి అలాంటిది. కాబట్టి మొదటి వాయనం ఆమెకి ఇవ్వడం అనే ఒక ఆచారం ఏర్పడింది. ఇచ్చి తీరాలన్న నియమం లేదు, కానీ ఇవ్వడంలోనే ఆంతర్యం అది. అందుకోసం పెద్దలు మొదటి వాయనం కన్నతల్లికి ఇవ్వండి అనే విధానాన్ని మనకు తెలియజేశారు.
మరో ఉత్తరం చూద్దాం.